Hii friends, good afternoon. నేను విజయ్. ఈరోజు ఒక రెండు ముఖ్యమైన విషయాలతో మీ ముందుకు వచ్చా. అది నిజంగా చాలా ముఖ్యమైన అప్డేట్. సినిమా పరంగా ఒక ఇద్దరికి లైఫ్ అన్నమాట. వాళ్ళు ఎవరో కాదు, గురు శిష్యులైనటువంటి శివాజీ అండ్ pallavi Prasanth. శివాజీ రీఎంట్రీకి రెడీ అవుతా ఉన్నాడు. సో అందులో అతను విలన్గా చేయాలనేది అతని కోరిక. అతను ఇంటర్వ్యూలో చెప్పింది కూడా అదే, నేను విలన్ క్యారెక్టర్ చేయాలని ఉంది అని చెప్పాడు. సో దానికి సంబంధించిన విషయం కూడా చెప్తాను. అదేవిధంగా మన pallavi Prasanth, పల్లవి ప్రశాంత్కి సంబంధించి నిజంగా అదృష్టం అతనికి. సో అతను విన్నర్ అయిన తర్వాత జరిగిన గొడవల వల్ల అతను బయట రావడం లేదు, ఇంటర్వ్యూలు ఇవ్వడం లేదు, అవన్నీ తెలిసిన విషయమే. కాకపోతే Big Boss seven సీజన్ జరిగేటప్పుడే డైరెక్టర్, టాప్ డైరెక్టర్ అయినటువంటి ఆయన అవకాశం కోసం, అతని అవకాశం కల్పించడం కోసం అతని కోసం స్పెషల్గా ఒక క్యారెక్టర్ సృష్టించి ఆ సినిమాలో పెట్టడం జరుగుతూ ఉంది. అవి ఆ విషయాలు కూడా మీకు తెలియజేస్తాను. సో అందులో భాగంగానే ఈ వీడియో చేస్తున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు దాకా నన్ను చాలా ఆదరించారు. నిజంగా నేను ఎక్స్పెక్ట్ చేయనటువంటి వ్యూస్ అయితే వస్తున్నాయి. ఇదే విధంగా కొనసాగించండి. సో ఎవరైనా ఇప్పటికి కూడా లైక్ చేయకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆల్ అయిన బటన్ యాక్టివేట్ చేసుకుని నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. సో ఎక్కువ లైక్స్ ఇస్తే ఎక్కువ మందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. సో చూసిన ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయండి. ఇక పల్లవి ప్రశాంత్కి వస్తే ఉస్తాద్ భగత్ సింగ్ కదా, ఆ సినిమాలో డైరెక్టర్ ఏం చేశాడంటే ఇతను క్యారెక్టర్ చూసి ముచ్చటపడి ఇతని కోసం స్పెషల్ క్యారెక్టర్ ఒకటి క్రియేట్ చేసి పవర్ స్టార్ సినిమాలో అవకాశం కల్పిస్తున్నట్టుగా మనకు సమాచారం అందింది. సో ఇది సోషల్ మీడియాలో కూడా వచ్చింది, మీరు చూసారో లేదో మరి. సో ఆ విధంగా అతనికి కన్ఫర్మేషన్ అయితే వచ్చిందనేది మనకు తెలుస్తుంది. నిజంగా pallavi Prasanth అదృష్టవంతుడే. పవర్ స్టార్ సినిమాలో నటించడం అంటే ఆషామాషా కదా, అందరికి అవకాశం కూడా రాదు. సో ఇక శివాజీకి వస్తే శివాజీ నైంటీస్ వెబ్ సిరీస్ చేశాడు. తర్వాత విలన్ క్యారెక్టర్ చేయాలనేది అతను అభిప్రాయం. చాలామంది ఇంటర్వ్యూస్లో కూడా అదే చెప్పాడు. అందుకని బాలకృష్ణ గారి సినిమాలో బాలకృష్ణ గారికి విలన్గా, అందులో శివాజీకి Balakrishna favourite hero, Nagarjuna sir తర్వాత బాలకృష్ణ బాగా ఇష్టపడతాడు అతను. అందుకని బాలకృష్ణ గారి రాబోయే సినిమాలో ఇతన్ని విలన్గా పెట్టి సినిమా తీయాలనేది కన్ఫామ్ అయింది అన్నట్టుగా మన శివాజీ గారి ఇంటర్వ్యూలో చెప్పారు. ఆయన ఎవరో కాదు, బోయపాటి శ్రీను. ఆయన బోయపాటి శ్రీను ఎంత కమర్షియల్గా ఎన్ని ఎలిమెంట్స్తో తీస్తారో మీ అందరికీ తెలుసు.
అతని కథ కథనంలో కానీ, నడిపించే విధానం కానీ, ఫైట్స్ తీరులో కానీ విలన్కి ఎలివేషన్ ఎక్కువగా ఉంటుంది. సో కాబట్టి శివాజీ విలన్గా రాణించాలని మనం కూడా కోరుకుందాం. ఎందుకంటే అతనేమో నా బంధువు కాదు, మీ బంధువు కాదు, సినిమా యాక్టర్లు మనం అభిమానిస్తుంటాం. సో వాళ్ళ క్యారెక్టరు అవన్నీ అవసరం లేదు మనకు. సో అతనికి వచ్చిన అదృష్టాన్ని అదృష్టంగానే భావించాలి. మనం అతన్ని ఇష్టపడతాం కాబట్టి బిగ్ బాస్కి వచ్చిన తర్వాత శివన్న గారిని అతని పేరు కూడా స్థిరపడిపోయింది కాబట్టి మనందరూ కూడా మంచిగా అతని విలనిజంలో రాణించి ఇంకా ఎక్కువ సినిమాలు నటించాలని కోరుకుందాం. సో ఇప్పుడు కూడా ఎవరైనా లైక్ చేయకుంటుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.